Hi my dear friends, mega DSC certificate verification ఎప్పుడు, కాల్ లెటర్స్ ఎప్పుడు వస్తాయని అభ్యర్థులందరూ చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఆ విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడే ప్రెస్ నోట్ మనకి అనఫిషియల్గా, అంటే ఇంకా వెబ్సైట్లో డిస్ప్లే చేయలేదు. పాఠశాల విద్యాశాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రెస్ నోట్ ఏమని రిలీజ్ చేసిందంటే, దీనికి సందర్భంగా పాఠశాల విద్యాశాఖ మెగా DSC 2025 సంబంధించిన అన్ని సబ్జెక్టుల మెరిట్ లిస్ట్ జాబితాలను స్టేట్, జోను, డిస్టిక్ స్థాయి 22 ఆగస్టున మెగా DSC అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచిన విషయం తెలిసిందే. ఈ విషయం తెలియచేయడం ఏమనగా, అంటే ఈ ప్రెస్ నోట్ చెప్పేది ఏంటంటే, వివిధ కేటగిరీ పోస్టులకు గాను జోన్ ఆఫ్ కన్సిడరేషన్లోకి వచ్చిన అభ్యర్థులకు వారు అప్లై చేసిన అన్ని రకాల పోస్టులకు సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ను సంబంధిత జిల్లాల్లోనే గురువారం అనగా 28/8/25న ఉదయం 9 గంటల నుండి ప్రారంభమవుతుంది. అంటే సర్టిఫికేట్ వెరిఫికేషను 28 ఆగస్టులో ప్రారంభమవుతుంది 9 o'clock. కావున అభ్యర్థులు తమ వ్యక్తిగత మెగా DSC లాగిన్ ఐడీల ద్వారా 26, అంటే కాల్ లెటర్స్ ఎప్పుడు వస్తున్నాయని 26 మధ్యాహ్నం నుండి కాల్ లెటర్స్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. అఫీషియల్ మెసేజ్ అండి ఇది. అభ్యర్థులు లాగిన్లోకి ప్రవేశించి కాల్ లెటర్ డౌన్లోడ్ చేసుకొని, ఇది మనకు ఆల్రెడీ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది మనము వీడియోలో చూపించాను, మీరు అలాగే డౌన్లోడ్ చేసుకోవచ్చు. వెబ్సైట్లోకి వెళ్ళేసి మీ లాగిన్ ఐడిలోకి వెళ్ళి ఈవెన్ పాస్వర్డ్ మర్చిపోయినా మళ్ళీ రిట్రైవ్ చేసుకోవచ్చు. దాన్ని వెళ్ళిన తర్వాత అందులో సర్వీసెస్ దగ్గర చూస్తే మనకి ఇక్కడ ఈ రిలీజ్డ్ కాల్ లెటర్స్ అని వస్తాయి. అక్కడ క్లిక్ చేస్తే మీకు కాల్ లెటర్ డిస్ప్లే అవుతుంది. దాన్ని డౌన్లోడ్ అని కూడా వస్తుంది కింద కమాండ్. డౌన్లోడ్ చేసుకుంటే మీకు డౌన్లోడ్ వచ్చేస్తుంది. సో డౌన్లోడ్ చేసుకొని అందులో సూచించిన సూచనలను ఖచ్చితంగా పాటించాలండి. సర్టిఫికేట్ వెరిఫికేషన్కు అభ్యర్థులు తీసుకురావాల్సిన సర్టిఫికేట్స్ ఏమిటి అని ఇది కూడా మనం ఒక వీడియో చేసాం డీటెయిల్డ్గా. సంబంధిత విద్యార్హతల ఒరిజినల్ సర్టిఫికేట్లు, ఇటీవల జారీ చేసిన, మరీ మరీ చెప్తున్నాను, ఇటీవల జారీ చేసిన కుల ధృవీకరణ పత్రము, ఒకవేళ if it is applicable to you, అంగవైకల్య ధృవీకరణ పత్రము మీకు వర్తిస్తేనే, కాల్ లెటర్ నందు సూచించిన ఇతర సర్టిఫికేట్స్ ఏవేవైతే అవన్నీ మనం డిస్కస్ చేసామో మన వీడియో చూడండి, డీటెయిల్డ్ వీడియో ఉంది. అలాగే గెజిటెడ్ అధికారితో ధృవీకరించిన 3 సెట్ల జిరాక్స్ కాపీలు అన్నిటివి కూడాను ఏవేవైతే తీసుకెళ్తున్నారో వాటన్నిటివి కూడాను గెజిటెడ్ సైన్, మన స్కూల్ హెచ్ఎంఏ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ లెక్చరర్సే కావచ్చు, వాళ్ళు ఎవరైనా కూడా గెజిటెడ్ అంటారు. గ్రీన్ పెన్తో సైన్ చేసి సీల్ వేసి స్టాంప్ అనేది ఉండాలి దానికి. ఓకే, అలాగే 5 పాస్పోర్ట్ సైజు ఫొటోస్.
కంపల్సరీ ఉండాలి. ఇవి మీరు కొన్ని ఎక్కువ పెట్టుకున్నా కూడా మీకు వచ్చిన నష్టము ఏమీ లేదన్నమాట. అభ్యర్థులు తమకు కేటాయించిన తేదీ, సమయం మరియు వేదికను తప్పనిసరిగా హాజరు కావాలి. ఏ వేదికకు అంటే ఏ వెన్యూకి అయితే మిమ్మల్ని పిలుస్తారో కాల్ లెటర్లో ఆ వెన్యూకు కంపల్సరీ హాజరు కావాలి. హాజరు కాని లేదా అర్హత లేని అభ్యర్థుల అభ్యర్థిత్వం రద్దు చేయబడుతుంది. సో అటువంటి సందర్భాల్లో తదుపరి మెరిట్ జాబితాలోని అభ్యర్థిని సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం పిలవడం జరుగుతుంది. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఒక రోజులో అవ్వదండి. ఇది చాలా స్లోగా దఫాలుగా జరుగుతుంది. ఎందుకంటే 16,347 మంది, అందులో ఒకరు 3-4 పోస్టులకు అప్లై చేశారు. ఎలా పిలుస్తారు, వాళ్ళది ఏం చేస్తారనేది మనకు వాళ్ళ కాల్ లెటర్ వచ్చే వరకు కూడా తెలియదు మనకి. సో మీరు ఏ ఏ ప్రాంతాల్లో అయితే ఉంటున్నారో ఆ ప్రాంతాలకు చేరుకొని ఉండండి. ఎంప్లాయీస్ వేరే వేరే ప్రాంతాల్లో ఉన్నా కూడాను మీరు రెడీగా ఉండండి, ఎందుకంటే రేపు కాల్ లెటర్స్ రిలీజ్ అవుతాయి. ప్రభుత్వం ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియను ట్రాన్స్పరెంట్గా, పారదర్శకంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు కూడా చేసింది. అభ్యర్థులు నిర్దిష్ట సూచనలను పాటించి సమయానికి సర్టిఫికెట్లతో హాజరు కావాల్సినదిగా తెలియచేయడం అయింది. కరెక్ట్ టైంకు మీరు అక్కడ ఉండాలండి. Time is very very important. అభ్యర్థులు మీకు ఒక ఇన్స్ట్రక్షన్ కూడా ఇచ్చారు. అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు హాజరు కావడానికి ముందు సంబంధిత సర్టిఫికెట్లను వెబ్సైట్లో వ్యక్తిగత మెగా DSC login నందు అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇది కూడా మనం ముందు డిస్కస్ చేసాము. మీకు అందులో క్లియర్గా ఇస్తారు. మెగా DSC మీ ఐడిలో దాంట్లో ఓపెన్ చేసి ఏవేవైతే సర్టిఫికెట్స్ తెస్తున్నారో వాటన్నిటి స్కాన్డ్ కాపీస్ను మీరు అందులో అప్లోడ్ చేయాలి. మీకు వెరిఫికేషన్ అప్పుడు అవి చూస్తూనే వెరిఫై చేస్తారు. కేవలం సర్టిఫికేట్ వెరిఫికేషన్కు హాజరు కావడం వల్ల, ఇది చాలా ఇంపార్టెంట్, అభ్యర్థికి ఎటువంటి ఎంపిక హక్కు కలుగదు. మీరు వెళ్ళినంత మాత్రాన జాబ్ వస్తుంది అనేది మాత్రం లేదు అని క్లియర్గా చెప్తున్నారు. ఎంపిక అనేది పూర్తిగా మెరిట్, అర్హత, రిజర్వేషన్ మరియు సంబంధిత నియమ నిబంధనలను ఆధారంగానే జరుగుతుంది అని క్లియర్గా మనకు మన కన్వీనర్, మెగా DSC కన్వీనర్ గారు ఎంబి కృష్ణారెడ్డి గారు ఈ ప్రెస్ నోట్లో తెలిపారు. సో my dear friends, me doubt ఇప్పుడు క్లియర్గా అయిపోయింది అనుకుంటాను. ఎందుకంటే అఫీషియల్గా మనకు ఈ ప్రెస్ నోట్ అనేది రావడం వల్ల అందరికీ క్లియర్ అయిపోయింది కాల్ లెటర్స్ ఎప్పుడు వస్తాయని, అలాగే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుందని. సో ఇలాంటి మంచి కంటెంట్కై ఇమీడియట్గా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కి నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగేను లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకూడదు. వెంట వెంటనే మీకు ఇన్ఫర్మేషన్, మరో ఇన్ఫర్మేషన్ ఏదొచ్చినా కూడా మన ఛానల్ మీ ముందుకు తీసుకొస్తుంది. చూస్తూనే ఉండండి మన ఛానల్ను. Thank you so much.